రైతు మాయమవుతున్నాడు, భూమి మాయమవుతున్నది ఓరన్న రైతు మాయమవుతున్నాడు. పరిశ్రమల పేరిట, ఫ్యాక్టరీల పేరిట, అభివృద్ధి పేరిట పొలము గుండె తొలుచుకొని పొగగొట్టాలొస్తున్నా, పంట చేల కంఠాలకు ఉరితాళ్లే పడుతున్నా, నేల నిఘంటువులోన గతకాలపు వైభవాన రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతుంది. రైతు అనే పదమొకటి నిక్షిప్తం అవుతుంది. భూమి మాయమవుతున్నది ఓరన్న రైతు మాయమవుతున్నాడు. ఆర్థిక మండళ్ళ పేర పొలాలను గుంజుకొని బహుళ జాతి కంపెనీల హస్తగతం చేస్తున్నారు. ఆహార పంటలన్నీ అడ్రసులే కోల్పోతే సాఫ్ట్వేరు టెక్నాలజీ ఆకలి తీరుస్తుందా? అన్నం మెతుకుల బదులు టాబ్లెట్లే మింగుదమా? అన్నం మెతుకుల బదులు టాబ్లెట్లే మింగుదమా? ఇంజక్షన్లేసుకొని బ్రతుకు వెళ్ళబుచ్చుదమా? భూమి మాయమవుతున్నది ఓరన్న రైతు మాయమవుతున్నాడు. అతివృష్టి అనావృష్టి పైశాచిక కేళిలోన అన్నదాత ఆశలన్నీ అడియాసలు అవుతుంటే సన్నకారు చిన్నకారు రైతులను ఆదుకొనే పంటల బీమా పథకం ప్రభుత్వాల ప్రగల్భాలే. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పడుతుంది. పొలమే ఒక శ్మశానమై బిక్కు బిక్కుమంటుంది. భూమి మాయమవుతున్నది ఓరన్న రైతు మాయమవుతున్నాడు. భూమి మాయమవుతున్నది ఓరన్న రైతు మాయమవుతున్నాడు. రైతు పాదమే సోకని భూమి ఎడారవుతుంది. రైతు లేని భూగోళం అన్నమో రామచంద్రంటుంది. రైతు కంట కన్నీరెడితే జాతికది కళంకమురా. రైతు డొక్కలెండిపోతే జాతికది శాపమురా. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం.
రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం, నాగలినే జెండాగా వినువీధుల ఎగరేద్దాం. రైతు మాయమవుతున్నాడు రన్న, భూమి మాయమవుతున్నది, భూమి మాయమవుతున్నది ఓరన్న, రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు, రైతు మాయమవుతున్నాడు.
సార్ చెప్పండి దుర్గారావు గారు, బీజేపీ స్టేట్ లీడర్ మీరు, ఏంటి వనభోజనాలకు సంబంధించి?
సంవత్సరం వనభోజనాలు ప్రతి సంవత్సరం భక్త రామదాస్ సంస్థ తరఫున కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలు మంచిగా నడుపుతాం.
ఓకే.
ఆటల పోటీలు, సాంగ్స్, పాటలు పాడేవాళ్ళు, ప్లస్ చిన్నపిల్లలతో ఆటలు ఆడియటం, ఈ కార్యక్రమాన్ని చేపిస్తాం. మళ్ళీ ఐ క్యాంపులు పెడతాం. భక్త రామదాస్ సర్వీస్ సొసైటీ తరఫున ఐ క్యాంపులు, హెల్త్ క్యాంపులు ప్రతి సంవత్సరం ఇంతవరకు దిగ్విజయంగా నడుస్తుంది. మెంబర్షిప్ కూడా ప్రతి సంవత్సరం కానీ ఈ సంవత్సరం పెరిగింది, 400 దాటింది, 400 దాటింది.
ఎంత ఉంది సార్ ఈ సంవత్సరం? 400 దాటింది.
అంతా బాగానే ఉంది.
ఎంత సార్ మెంబర్షిప్ ఎంత నడుస్తుంది?
అన్ని మా కమిటీ నెంబర్లు కూడా మంచి యాక్టివ్గా సభ్యులు 400 దాటారు సార్.
ఎంత మెంబర్షిప్ సభ్యుడు ఎంత? అంటే ఒక్కొక్క సభ్యత్వానికి ఎంత పే చేస్తారు?
400 1000 రూపాయలు.
1000.
ఇక మిగిలిన ఖర్చులు ఉంటే సొంతంగా పెట్టుకుంటాం ఏమైనా ఉంటే. అది అంతా హ్యాపీనెస్. సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తాం sir.
Okay okay sir. Sir మీ పేరు చెప్పండి.
నా పేరు కె చిన్నకృష్ణ, కట్టకోల చిన్నకృష్ణ. నేను ఇందులో ఈసీ నెంబర్ని, భక్త రామదాస్ సొసైటీలో ఈసీ నెంబర్ని.
ఓకే.
నా పేరు కట్టకోల చిన్నకృష్ణ. ఇక్కడ ఏంటంటే సార్, ఇది ఈ సేవా కార్యక్రమాన్ని ఇప్పటి నుంచి కాదు, సుమారు 20 ఇయర్స్ అవుతుంది. 20 సంవత్సరాల నుంచి నేలకొండపల్లి భక్త రామదాస్ సొసైటీ తరఫు నుంచి ఇటు నేలకొండపల్లి బౌద్ధ స్తూపం ఉంది కాబట్టి ఇక్కడ దీనికోసం మేము సేవ చేసుకుంటూ ఎన్నోసార్లు ఐ క్యాంపులు పెట్టి మొన్ననే క్యాన్సర్ పెట్టాం. ఆ క్యాన్సర్ పెట్టి చూశాను, క్యాన్సర్ బ్రహ్మాండంగా చాలా చెక్ అయింది.
అవునవును, నేను చూశాను, నేను కరపత్రం చూశాను, నేను షేర్ కూడా చేశాను నేను.
ఐ క్యాంపులో 40 మందికి ఆపరేషన్ చేసాము.
ఓకే.
మొత్తం వచ్చింది మొత్తం 300 మంది ఐ క్యాంపులో 40 మందికి ఆపరేషన్ చేయించాం.
అంటే అందరికీ సర్జరీ అవసరం ఉండదు కదా
అందరికీ సర్జరీ అవసరం లేదు కాబట్టి కొంతమందికి చేయించాం. అట్లు అయితే ఇట్లాంటి కాకుండా ఇట్లాంటి కొంతమంది ఇల్లు కాని వాళ్ళకి ఇద్దరు డబ్బులు ఇచ్చాం. విద్యార్థులకి, పేద విద్యార్థులకి I camp డబ్బులు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి మాత్రం డబ్బులు 4,000 5,000 ఇచ్చాం. ఒకళ్ళకి పేదలకు కూడా 5,000 5,000 ఇచ్చాం. చాలామందికి ఆదుకున్నాం ఈ సేవా కార్యక్రమంలో.
భక్తిరామ్ సర్వీస్ సొసైటీ ద్వారా
సర్వీస్ చాలామంది పేదవాళ్ళని, విద్యార్థుల్ని, ఇల్లు కాని వాళ్ళని, అట్లాంటి ఆపరేషన్ చేయించిన వాళ్ళని అందరూ ఆడుకున్నాం. అది ఆదుకుంటూ సేవ చేసుకుంటూ ఈరోజు కార్తీక మాసంలో వనభోజనాన్ని రావాలని పెట్టాం. ఇందులో మంచిగా అందరూ ఆటల పోటీలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక్కడ ఆటల పోటీలు చేసి సంతోషంగా హ్యాపీగా ఇక్కడ ఈ రోజు జరుపుకుందామని వచ్చాం.
ఓకే.
నా పేరు కె నరసింహరావు అండి. అనాసారం మాది. భక్త రామదాస్ సర్వీస్ సొసైటీలో సభ్యులం. ప్రతి సంవత్సరం ఇక్కడ వనభోజన మహోత్సవం నవంబర్లో రెండో వారం, మూడో వారం, ఆదివారం ఎప్పుడు వీలైతే అప్పుడు ఆటలు పెడతారు. గేమ్స్ మంచిగా నడిపిస్తారు. అన్నదానం కూడా ఉంది.
Sir right.
నా పేరు కొత్త శేఖర్ అండి. మాది నేలకొండపల్లి. భక్త రామదాసు సర్వీస్ సొసైటీ సభ్యులు అండి మేము. మమ్మల్ని 3 రోజుల క్రితం ఆహ్వానించారు. ఈరోజు సాంస్కృతిక ప్రోగ్రామ్స్, వనభోజన కార్యక్రమాలు ఇక్కడ చేస్తారని చెప్పంటే సరే మేము కూడా ఇక్కడ పాల్పంచుకుందామని వచ్చామండి. కానీ ఇక్కడికి రాగానే నేను ఈరోజు ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడికి. వీళ్ళ ప్రోగ్రాం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే గేమ్స్ కానీ ఒక చిన్న పెద్ద అనేది ఒక కులం మతం అనేది లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండి ఒక గేమ్స్లో, ఒక పాటల్లో, ఒక ప్రోగ్రామ్స్లో అన్నిటి పార్టిసిపేట్ చేయడం వల్ల ఆనందం ఎంతో పంచుకుంటున్నామండి. ఇవాళ ప్రేమలు ఆప్యాయతలు సమాజంలో చాలా తగ్గిపోతున్నాయండి. అలాంటిది ఈరోజు నాకు వెనక ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు ఇవాళ మంచిగా కనిపించిందండి. చాలా సంతోషంగా ఉందండి. ఓకే.
తాడాట ఆడేవాళ్ళు రావాలా? తాడాట ఆడేవాళ్ళు దయచేసి అందరూ గ్రౌండ్కి రావాలని కోరుతున్నాను.
ఫస్ట్ మీ టీవీ పెట్టండి.
స్కిప్పింగ్ ఉంది, రింగ్ ఆట ఉంది. Gella Jaganmohan Rao, Bhakta Ramadas service society founder chairman.
Sir చెప్పండి Sir, ఎట్లా జరుగుతున్నాయి వనభోజన సమారాధన 2025?
ప్రతి సంవత్సరం కూడా మేము దాదాపు 5 సంవత్సరాలు బట్టి కూడా వనభోజన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఆదరణ చాలా బాగుంది. ముఖ్యంగా మహిళలు కూడా ఈ కార్యక్రమంలో మంచి ఎత్తున పాల్గొని ప్రోగ్రాన్ని సక్సెస్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము చేసిన 400 మంది సభ్యుల్లో కనీసం ఒక 400 మంది సభ్యులు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో మరి నేలకొండపల్లి భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ తరఫున కార్యక్రమం మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమమే కాకుండా మేము ఇంకా భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ ద్వారా బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడేలాగా మరి హాస్పిటలైజేషన్ కానివ్వండి, ఉన్నత చదువులు చదువుకొని ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి కానివ్వండి, తర్వాత హెల్త్ క్యాంపులు, ముఖ్యంగా ఐ ఆపరేషన్లు, శస్త్రచికిత్సా క్యాంపులు దాదాపు సంవత్సరానికి ఒక 3-4 చేస్తున్నాం మేము. దీని ద్వారా కనీసం ఒక 150 మంది ఉచితంగా కళ్ళజోళ్లతో పాటు ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుంది. మంచిగా సక్సెస్ అవుతున్న కార్యక్రమం ఏంటంటే మా భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ తరఫున కళ్ళజోళ్ల కార్యక్రమం, అలాగే హెల్త్ క్యాంపులు, మెటర్నిటీ క్యాంపులు, గర్భిణీ స్త్రీలు మరి ఆరోగ్యవంతులుగా ఉండటం కోసం మేము ఒక నైపుణ్యమైన డాక్టర్లు పిలిపించి పెద్ద ఎత్తున క్యాంపులు తయారు చేసి వారందరికీ కూడా పౌష్టికాహారం మందులు కూడా ఇస్తడం జరుగుతుంది. ముఖ్యంగా మా నేలకొండపల్లిలో భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ తరఫున సర్వీస్ సొసైటీ తరఫున వనభోజనాల కార్యక్రమం పూర్తిగా సక్సెస్ చేస్తున్నారని చెప్పి వాళ్ళందరికీ కూడా మనసారా కోరుకున్నా. Thank you.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు Chitta Bhaskar Reddy, retired teacher, Bhakta Ramdas service సొసైటీలో ఈసీ మెంబర్గా పనిచేస్తున్నా. గత 3-4 సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ దాంట్లో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మన ఎర్రదిబ్బ దగ్గర మంచి ప్రశాంత వాతావరణంలో వన సమారాధన నిర్వహిస్తున్నాం. దీనివల్ల మా సభ్యులకి ఏంటంటే కేవలం భోజనాలకే ప్రాముఖ్యతనివ్వకుండా ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఇవాళ వన భోజనాలన్నీ కూడా కుల భోజనాలుగా మారుతున్న సమయంలో కులాలకు అతీతంగా అందరం కలిసి ఇక్కడ ప్రకృతికి అనుకూలంగా ఉన్నటువంటి వాతావరణంలో ఇక్కడ అందరం సమకూడటం జరుగుతుంది. కొన్ని ఆటలు పాటలు ఎంటర్టైన్మెంట్తో కూడుకున్నటువంటి వాతావరణాన్ని ఇక్కడ కల్పించినాం. చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా 300 మంది సభ్యులు ఇక్కడికి వచ్చారు. అందరికీ కూడా స్వాగతం చెబుతూ ఇది ముందు ముందు కూడా ఇట్లే నిర్వహించాలని చెప్పి మేము భావిస్తూ.
నా పేరు వల్లంచెట్ల భాస్కర్ రావు.
సార్, వనభోజనాలకు సంబంధించి ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి?
వనభోజనాలు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి వనభోజనాలు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ వనభోజనాలకి దాదాపు 400 మంది సభ్యులు ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో కూడా రావడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి రావటం కాదు, భోజనం చేయటం కాదు, ఇక ఆటల పోటీలు కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆటల పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ ఆటల పోటీలు నిర్వహించి ఇక్కడ మంచి సంతోషంగా ప్రైజులు కూడా తీసుకుని పోవడం అనేది జరుగుతుంది. కూడా కొనసాగితే బాగుంటుందని మా
టగ్గాఫర్ తాడాటకు సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంత క్రీడలు ఇవన్నీ. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. వాళ్ళు రెడీ అవుతా ఉన్నారు. ఎవరు గెలుస్తారో చూద్దాం. 2025 వన సమారాధన భక్తరామదాస్ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో టగ్గాఫర్ తాడాట జరుగుతూ ఉంది. ఇది ఒక గ్రామీణ క్రీడ. సో జనరల్గా వ్యవసాయదారితటువంటి జీవనాధారం కలిగినటువంటి పల్లెసీమల్లో కొంచెం, ఎందుకంటే ఎనర్జీ, తిండి తినాల్సిందే, పని చేయాలి. ఎందుకంటే శ్రమించంది పంట రాదు కాబట్టి బలం అనేది వ్యవసాయం చేయడం కోసం, ఎనర్జీ కోసం, క్యాలరీస్ కోసం. చాలామంది తిని రెస్ట్ తీసుకుంటా ఉన్నారు జిమ్లో ఎక్సర్సైజ్ చేసి. కానీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో చేసుకునేదంటే ఇది ఎక్కువ ఉపయోగం సంబంధించి ఉంటుంది. అంటే ఏమంటారు అంటే వ్యవసాయానికి సంబంధించి హెల్దీగా ఉన్నాడా లేడా అనేది పని చేసుకోవడానికి వాటికి సంబంధించి అనేది తెలియజేస్తున్నారు.
ఇటువైపు 11 మంది ఉన్నారు, ఇటువైపు ఇటు 10 ఉన్నారు. సో వీళ్ళు 11 మంది ఉన్నా కూడా వీళ్ళు 10 మంది లాగేశారు.
దమ్మే
నువ్వు తీనానా అరవకండి రా.
వెనక్కి రారా, నువ్వు వెనక్కిరా.